Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. I am Vijaya. Friends, మనం ఇవాళ వీడియోలో జూలై మంత్ ప్రెడిక్షన్ చూద్దామండి. ఈ జూలై మంత్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుందో, ఈ జూలై మంత్ మీకు గుడ్ న్యూస్ తెస్తుందా, బ్యాడ్ న్యూస్ని తెస్తుందా, ఈ వీడియోలో మనం చూసేద్దాం. Please angels, please universe, please divine, please యాక్యురేట్గా మా వ్యూవర్స్కి రీడింగ్ ఇచ్చేయండి. ఈ జూలై మంత్ వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది మాకు తెలియజేయగలరు. ఓకే, సెవెన్ ఆఫ్ కప్స్తో మనం ఏం చెప్పొచ్చు అంటే అండి, మీరు చాలా కన్ఫ్యూజన్గా ఉంటారంట ఈ నెలలో. ఏది నిజం ఏది అబద్ధం అర్థం కాదు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయంట, కాకపోతే దాంట్లో ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ మీకు అర్థం కాదు. ఏది కావాలో అది మీరు చూస్ చేసుకోవాలన్నమాట. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండకండి. ఓకే, ఒకవేళ మీకు ఏం చేయాలో అర్థం కాకపోతే మేము వెల్ విషర్ అడ్వైస్ తీసుకోండి, దానివల్ల మీకు మంచి గైడెన్స్ అనేది లభిస్తుందన్నమాట. అండ్ ఇది కెరీర్ పరంగా కూడా కావచ్చండి. చాలా అవకాశాల అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయండి. మీ మనసుకు ఏ ఫీల్డ్ అయితే నచ్చుతుందో దాంట్లోనే మీరు దేంట్లో అయితే మీకు ఎక్స్పీరియన్స్ ఉందో అది మీరు చూస్ చేసుకోండి. న్యూ జాబ్లో పోయి లేదా ఏదో మీకు తెలియని జాబ్లోకి వెళ్ళేసి మీరు ఇంకా వర్క్ రాదు కదా, దానివలన కూడా బాధపడతారనమాట. కాబట్టి అలాంటి డెసిషన్ తీసుకోకండి, ఓకేనా? ఏదైనా ఉంటే మీరు జాబ్ చేస్తారా బిజినెస్ చేస్తారా అనేది మీ వెల్ విషర్స్ ఉంటారు కదా, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ అడ్వైస్ అనేది తీసుకోండి, ఓకేనా? అన్ని రాశులకి వర్తిస్తుంది అనమాట. ఎవరికి ఏది వర్తిస్తుందో అది మీరు తీసుకోండి, మిగతాది మీ కాదు అని వదిలేయండి, ఓకేనా? ఓకే, నేను రిలేషన్షిప్ పరంగా చెప్తాను, కెరియర్ పరంగా కూడా చెప్తాను. అండ్ ఇది రీడింగ్ ఒక్కరి కోసమే కాదండి, అన్ని రాశుల వారికి వర్తిస్తుంది. ఓకే, కొంతమంది మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారండి. కాకపోతే మీ చుట్టూ ఉండేవారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని యూనివర్స్ అంటున్నారండి. మీ క్రియేటివిటీ ఉంటుంది కదా, మీ తెలివి మంచి గుర్తింపుని తెచ్చి పెడుతుంది మీకు. ఓకే, అండ్ కొంతమంది అయితే వాళ్ళ వర్క్ మీద మాత్రమే ఫోకస్ పెడుతుంటారు. ఈ మంత్లో మీరు మీ వర్క్ ప్లేస్లో మీ కొలీగ్స్కి హెల్ప్ చేస్తారండి. కానీ మీరు మాత్రం ఎవరి హెల్ప్ లేకుండా వర్క్ చేయగలరు. అంత తెలివి, అంత ధైర్యం మీకు ఉంటుంది. అండ్ మీకు ఏది రాంగ్ ఏది రైట్ అనేది ఈ మంత్లో ఖచ్చితంగా క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏ డెసిషన్ తీసుకోలేదు, తీసుకోకూడదు అలాంటి మీకు చాలా క్లారిటీ ఉంటుందన్నమాట. అండ్ రిలేషన్షిప్ విషయానికి వస్తే అంటే చాలా సైలెంట్గా ఉండిపోతారు, క్లోజ్డ్ బుక్ అయిపోతారనమాట. మీ మనసులో ఉన్నది విషయాలు ఎవరికి షేర్ చేసుకోకుండా మీ మనసులో పెట్టుకుని సైలెంట్గా ఉండిపోతారన్నమాట. అండ్ కొంతమంది హీల్ అవుతున్నారండి. రాను రాను రోజులలో మీరు చాలా ఏదో ఒక ప్రాజెక్ట్లో మీరు చాలా బిజీ అయిపోతారు. దాని వలన రిలేషన్షిప్కి టైం ఇచ్చే టైం కూడా మీ దగ్గర ఉండదన్నమాట. అంత బిజీ అయిపోతారు. దాని వలన మళ్ళీ మీరు బాధపడే ఛాన్స్ వస్తుంది. కాబట్టి ఇప్పుడే మీ రిలేషన్షిప్లో ఉంటే ఎంజాయ్ చేయండి. తర్వాత మీరు ప్రాజెక్ట్ వర్క్లో చాలా బిజీ అయిపోతారు అనేసి అంటున్నారండి యూనివర్స్. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా మరి, అందుకని దాని వలన దాంట్లో ఏదో ఒకటి మీరు చూస్ చేసుకుంటారు, దాంట్లో చాలా బిజీ అయిపోతారనమాట. ఓకే, కొంతమంది మీరు మెడిటేషన్ చేసి మీ హయ్యర్ సెల్ఫ్తో కనెక్ట్ అవ్వండి, మీకు మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కొంతమందికి మీ లైఫ్లో మిమ్మల్ని గైడ్ మిమ్మల్ని గైడ్ చేయడానికి ఎవరో ఒక పర్సన్ రాబోతున్నారండి, లేదా మీరన్నా ఎవరి ఎవరినైనా గైడ్ చేయొచ్చు అనమాట ఈ జూలై మంత్లో. ఓకే, అండ్ ఏసా వ్యాన్స్ అంటే ఏ ఏసా వ్యాన్స్తో మనం ఏం చెప్పొచ్చు అంటే, మీరు ఏదైతే వినాలి అనుకుంటున్నారో ఆ న్యూస్ అంటే మీరు వింటారంటండి జూలై మంత్లో. మీకు ఏదో ఒక నిజం అనేది ఈ నెలలో తెలుస్తుంది. ఓకే, అండ్ కొంతమంది విషయానికి వస్తే మీతో సరిగ్గా ఇప్పుడు దాకా సరిగా మాట్లాడని వ్యక్తి కూడా మీతో మాట్లాడబోతున్నారండి. ఒక న్యూస్ అనేది వస్తుంది, అది గుడ్ న్యూస్ రావచ్చు కావచ్చు, లేదా బ్యాడ్ న్యూస్ కూడా కావచ్చు అనమాట. ఓకే, కొంతమందికి న్యూ బిగినింగ్ కూడా అవుతుందండి. ఓకే, అండ్ రిలేషన్షిప్ పరంగా చూస్తే ఇది మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎమోషన్స్తో ఉండరండి. అలా లాజికల్గా ప్రాక్టికల్గా ఆలోచించి మాట్లాడే వ్యక్తి ఉంటారండి మీ లైఫ్లో. మీరు మీ పర్సన్ ఒక నిజాన్ని చెప్పుకుంటారండి. మీరు మీ పర్సన్ ఇద్దరు ఒక నిజాన్ని చెప్పుకుంటారు. ఈ జూలై మంత్లో ఒక సత్యం తెలుస్తుందంట. దాని వలన అది చాలా కఠినమైనది అన్నమాట. దానివలన మీ జీవితాన్ని మీ కంట్రోల్లో ఉంచుకోవాలి, ఎవరి కంట్రోల్లో ఉండకూడదు అని అనుకుంటారు. అండ్ మీకు మీ పర్సన్కి మధ్య చాలా సీరియస్ కన్వర్సేషన్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఏముంది? King of wands. Relationship పరంగా చూస్తే అంటే మీ పర్సన్ మీకు ఈ జూలై మంత్లో అన్కండిషనల్గా లవ్ చేస్తారండి. తను మీ జాబ్లో లేదా బిజినెస్లో కొంతమంది ఒక లీడర్గా ఉంటారనమాట, బాస్ కేడర్లో ఉంటారు. మీకు అందరితో మంచి బాండింగ్ ఉంటుందండి. ఈ జూలై అందరు చాలా బాగుంటారనమాట, ఫ్రెండ్లీగా ఉంటారు మీతోని. మీరు కూడా అందరితోని చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట మీరు. ఓకే, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీరు సాధించగలరనమాట ఈ జూలై మంత్లో. ఓకే, కొంతమంది విషయానికి వస్తే కొంతమంది రిలేషన్షిప్ నుంచి కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారండి, లేదా కొంతమంది అబ్రాడ్కి కూడా వెళ్ళాలని అనుకుంటున్నారు. ఫారెన్ వెళ్ళి మీ లైఫ్ని మీరు కెరీర్ మీద దృష్టి పెట్టేసి మీ కెరీర్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారండి. ఈ జాబ్ని చేంజ్ చేయాలి అని అనుకుంటున్నారు. లేదా కొంతమంది జాబ్ కాకుండా జాబ్ని వదిలేసి బిజినెస్ చేద్దామా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. అండ్ అండ్ మీరు కొంతమంది మీకు ఎవరైనా ఇప్పుడు దాకా చాలా బాధ పెడతా ఉంటే మీరు ఏమనుకుంటున్నారంటే ఈ జూలై జూలై మంత్లో ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని అనుకుంటారండి. ఎందుకంటే ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి చాలా బాధపడుతూ ఉంటున్నారు కదా, దానివల్ల ఈ బాధ అంతా నాకు అవసరమా అనేసి ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేసే ఛాన్స్ కూడా ఉందన్నమాట. చాలామంది మీ పాస్ట్ను వదిలేసి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. మీ అంటే మీ లైఫ్లో నెగటివ్ ఏమైతే ఉందో అవన్నీ సైడ్ చేసేసి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఇది మీకు మంచిగా జరుగుతుందన్నమాట. దీనివలన మీకు చెడైతే జరుగుతుంది. మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో అది మీకు తర్వాత రాను రోజుల్లో మీకు మంచిగా చేస్తుంది. ఓకేనా? ఒక విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీరు ఎక్కడ మనీ గిట్లా ఇన్వెస్ట్ చేసి ఉంటే దాని గురించి కూడా మీరు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది రియూనియన్ చేయాలనుకుంటున్నారంటే మీ రిలేషన్షిప్లో కావచ్చు, అండ్ లేదా జాబ్ విషయంలో కావచ్చు, బిజినెస్ విషయంలో కావచ్చు. రిస్క్ తీసుకొని నేను బిజినెస్ పెట్టాలి అని కూడా ఈ జూలై మంత్లో చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ దశ తిరగబోతుందండి. ఓకే, ఈ జూలై మంత్లో కొంతమందికి గుడ్ లక్ తెచ్చిపెడుతుంది. కొంతమంది విషయానికి వస్తే మీ లైఫ్లో న్యూ చాప్టర్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇవి ఇది రెండు రకాలుగా తీసుకోవాలండి మనము. కొంతమంది మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలరు. అండ్ కొంతమంది విషయానికి వస్తే ఇప్పుడు దాకా మీరు చెడు చేసి ఉంటే మంచి జరుగుతుంది, మీకు మంచి జరిగి ఉంటే ఇప్పుడు దాకా చెడు జరగబోతుంది అన్నమాట. దాని వలన కూడా ఇక్కడ మూవ్ ఆన్ అయిపోతున్నారు కదా. ఇప్పుడు దాకా మీరు హ్యాపీగా ఉంటే ఇప్పుడు దాకా ఇప్పుడు ఈ జూలై మంత్లో బాధపడే రోజులు అనేది రాబోతున్నాయి. కాబట్టి రిలేషన్షిప్లో ఎవరైనా ఉంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ని సూచిస్తుందండి. మీ కెరియర్లో ఒక పర్సన్కి మీరు మీట్ అవుతారండి ఖచ్చితంగా ఈ జూలై మంత్లో. ఈ పర్సన్ మీకు కెరియర్ పరంగా మీకు హెల్ప్ చేయడానికే వస్తున్నారండి. అండ్ మీ చుట్టూ ఉండే విషయాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయన్నమాట. కొంతమంది రిలేషన్షిప్లో ఉంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందండి. చాలా హ్యాపీగా ఉంటారు మీరు దాని వలన. ఓకేనా? అండ్ నైట్ ఆఫ్ వ్యాండ్స్తో మనం ఏం చెప్పచ్చు అంటే మీరు కెరియర్ పరంగా కావచ్చు, లేదా ఎక్కడికైనా సరే అండి, మీరు ఎక్కడికైనా దూర ప్రయాణం చేసే ఛాన్స్ అనేది సూచిస్తుంది. జూలైలో ఎక్కడికైనా మీరు దూర ప్రయాణం చేస్తారు, లేదా అబ్రాడ్ కన్నా వెళ్ళొచ్చు అన్నమాట. కానీ మీరు ఎక్కడ ఉన్నా సరే అండి చాలా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తారనమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే అదే సూచిస్తుంది. నేను ఈ రీడింగ్ ఒక్కరి గురించి చెప్పడం లేదు, ఎవరికి ఏదైతే కనెక్ట్ అవుతుందో అది తీసుకోండి. ఓకేనా? కొత్త బాధ్యతలు అనేది మీరు స్వీకరిస్తారండి ఈ జూలై మంత్లో. అది చాలా హ్యాపీగా అన్నమాట. ఓకే, అది మీకు హ్యాపీనెస్ని తెచ్చి పెడుతుంది. మీకు ఏదైనా ఒక ఇంట్లో ఉన్నారనుకోండి, అప్పుడు ఇంటి బాధ్యతలన్నీ మీ మీద పడతాయి కదా, కానీ మీరు బాధపడకుండా చాలా హ్యాపీగా స్వీకరిస్తారనమాట. ఓకే, మీ లైఫ్ సడన్ చేంజెస్లో రాబోతుందండి మీ లైఫ్. కొంతమందికి అయితే పెద్ద మొత్తంలో కూడా మనీ కూడా రావచ్చు. ఓకే, ఈ పర్సన్ చాలా ఎనర్జెటిక్ పర్సన్ అండి. ఓకే, అండ్ ఇది నైట్ ఆఫ్ వ్యాండ్స్తో రిలేషన్షిప్ పరంగా అయితే కొంతమంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఏదో గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించే ఆలోచిస్తున్నారు.
ఏదో ఒక విషయంలో వెయిట్ చేస్తూ ఉన్నారు, బాధపడుతున్నారనమాట. అండ్ మీరు బిజినెస్ పరంగా కానీ లేదా జాబ్ గురించి కూడా కొంతమంది నేను ఈ టైంకి ఇలా చేయాలి, ఈ రోజు ఇలా చేయాలి అని మీరు ప్లాన్ చేస్తూ ఉంటే ప్లాన్ చేసుకున్న తర్వాత కూడా ఆలోచిస్తూనే ఉంటారనమాట దాని గురించే. అలా ఆలోచించకుండా మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో దాన్ని స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా మీకు విజయం అనేది లభిస్తుందన్నమాట. ఓకే, మీ గురించి మీకు తెలియదండి, ఎందుకంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీరు ఓవర్కమ్ చేయగల సత్తా మీకు ఉంటుందన్నమాట. మీకు చాలా నాలెడ్జ్ ఉంటుంది, మీ నాలెడ్జ్ని మీరు యూజ్ చేయండి. ఓకే, అండ్ కొంతమందికి మీరు ఎంత ప్రయత్నిస్తున్నా మీకు సక్సెస్ అనేది రావడం లేదండి. అది రిలేషన్షిప్లో కావచ్చు, వర్క్ బేస్లో కావచ్చు, మీకు దేంట్లో కూడా సక్సెస్ అనేది రావడం లేదన్నమాట కొంతమందికి. ఓకే, లైఫ్లో మీకు అసలు ఫుల్ఫిల్మెంట్ అనేది లేదండి, చాలా బాధపడుతున్నారు. అండ్ రిలేషన్షిప్ పరంగా ఉంటే దేని మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. మీకు నరదిష్టి ఉందండి మీ మీద, దాని వలన కూడా మీ హెల్త్ అనేది పాడైంది చాలా, మీ రిలేషన్షిప్ కూడా పాడైంది అనమాట. మీ హెల్త్ విషయానికి వస్తే మీరు ఎన్ని మెడిసిన్స్ వాడినా ఇంకా హెల్త్ అనేది క్యూర్ అవ్వడం లేదనమాట. ఓకే, మీకు దాని వలన చాలా బాధపడుతూ ఉన్నారు. రిలేషన్షిప్ పరంగా ఉంటే మీకు ఎవరి మీద విషయానికి వస్తే దేని మీద చాలా ఫోకస్గా పెట్టేసి ఉన్నారంటే అది వర్క్ మీద కావచ్చు, పర్సన్ రిలేషన్షిప్ పరంగా కూడా కావచ్చు. రిలేషన్షిప్ పరంగా అయితే మీరు ఆ పర్సన్ మీదే మీ ఫోకస్ అంతా పెట్టేసి ఉన్నారు, దాని గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ రిలేషన్ అండ్ రిలేషన్షిప్ పరంగా వస్తే అంటే కొంతమందికి మీకు ఎవరితోనో ఆర్గ్యూ వస్తుందండి ఖచ్చితంగా జూలై మంత్లో, దాని వలన మీరు చాలా బాధపడే రోజులు కూడా రాబోతున్నాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కెరియర్లో కూడా మీ ఆఫీస్లో కావచ్చు, ఎవరితోనా కూడా మీకు ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్తో కొంతమంది విషయానికి వస్తే మీరు మీ పర్సన్తో సపరేట్ అయ్యి కూడా ఉండొచ్చండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఇద్దరు సపరేట్ సపరేట్ కూడా ఉండొచ్చు. అండ్ కొంతమంది విషయానికి వస్తే మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కూడా కావచ్చండి. కొంతమంది విషయానికి వస్తే మీరు ఏది ఇప్పటిదాకా ఏదైతే కష్టపడ్డారో ఆ ప్రతిఫలాన్ని మీరు ఎంజాయ్ చేస్తూ కూడా ఉంటారన్నమాట ఈ జూలై మంత్లో. ఓకే, కొంతమంది విషయానికి వస్తే న్యూ ప్రాపర్టీస్, న్యూ హౌస్ కొనాలి అని అనుకుంటారు, కొంటారు కూడా. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ ద హెరోఫెంట్ వచ్చింది కదా మనకి. ద హెరోఫెంట్ అంటే మీరు ఈ జూలై మంత్లో ఎక్కడికైనా వెళ్ళే ఛాన్స్ ఉంది. మీరు తీర్థయాత్రలో పాల్గొనే ఛాన్స్ ఉంది, విందు వినోదాలు పాల్గొనే ఛాన్స్ ఉందన్నమాట. ఒక గెట్ టుగెదర్ లాంటి పార్టీస్ ఉంటాయి కదా, వాటిలో కూడా మీరు పాల్గొనే ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ కొంతమంది విషయానికి వస్తే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీ రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కౌన్సిలర్ గైడెన్స్ అంటే తీసుకోండి అండి మీరు, దానివలన మీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. ఓకే, కొంతమంది విషయంలో అయితే ఈ సొసైటీలో ఉన్న రూల్స్ అయితే అసలు ఫాలో అవ్వడం లేదండి. అలా ఉండకుండా మన సొసైటీలో ఉండే రూల్స్ని ఫాలో అవ్వండి. మీ ఇన్నర్ వాయిస్ చెప్ ఏం చెప్తుందో అదే వినండి. గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ట్రెడిషనల్గా ఉండండి అని చెప్తున్నారు, గోయింగ్ విత్ the ఫ్లోగా ఉండండి అని చెప్తున్నారండి యూనివర్స్. దానివలన మీకు మంచి జరుగుతుంది అని అంటున్నారు. కొంతమంది ఇక్కడ మీకు దేంట్లోనే సక్సెస్ రావడం లేదు కదా, దాని వలన ఇంకా ఆలోచిస్తున్నారనమాట. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా ఎలాగా నా జీవితంలో ఇంకా ఏమీ సక్సెస్ రావడం లేదు, నేను ఏం చేయాలని దీర్ఘంగా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. కొంతమంది విషయానికి వస్తే ఏ జాబ్ చేయాలో అర్థం కాదు, జాబ్ చేయాలా బిజినెస్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఖచ్చితంగా జూలై మంత్లో కొంతమంది ప్రాపర్టీస్ కొనే ఛాన్స్ ఉందండి. భూ సంబంధ విషయాల్లో మీరు మంచి శుభవార్త వినే ఛాన్స్ ఉందన్నమాట. ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే మీకు లభిస్తుందండి. అండ్ కొంతమందికి మీరు ప్రాపర్టీస్ కొనాలనుకున్నా మీకు మంచి ఆఫర్ అయితే మీకు ఈ జూలై మంత్లో అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఓకేనా? ఇక్కడ ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయి? బ్లోస్మింగ్ అబండెన్స్, అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తాయి, కానీ మీరు కన్ఫ్యూజన్గా ఉంటారు. జూలై మంత్లో మీకు రిలేషన్షిప్ పరంగా చెప్తున్నాను. మీకు ఎవరో మీ సింగిల్ పర్సన్ అయితే మీకు ఇక్కడ ట్రెడిషనల్గా మీకు ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ ఉందండి. చాలామందికి ఎవరో ఒకరు మీకు జూలై మంత్లో ప్రపోజ్ చేస్తారండి, మేల్ అయినా కావచ్చు ఫీమేల్ అయినా కావచ్చు. ఓకే, అండ్ కొంతమందికి చాలా ఖర్చు అనేది రాబోతుందండి. ఇక్కడ హెల్త్ పాడైపోతుంది కదా, దాని దాని వలన కూడా మీరు ఖర్చు అనేది మీ లైఫ్లోకి వస్తుందండి. ఓకే, దాని వలన ఖచ్చితంగా మీ హెల్త్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, మీకు హెల్త్ ఖర్చు చేసేది రాబోతుందన్నమాట. ఓకే, కానీ మీకు ఆ ఖర్చు చేయడం మీకు ఇష్టం ఉండదండి. ఓకే, నాలుగు అడుగులు వెనుకకి రెండు అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు, ఖర్చు చేయడానికి ఆలోచిస్తారనమాట. ఓకే, కొంతమంది లైఫ్లోకి అయితే మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే, చాలా ఫాస్ట్గా. ఓకే, ఈ పర్సన్కి ఏజ్ అనేది థర్టీ ఉండి ఉంటుందండి. ఓకే ఓకే మీకు ఈ జూలై మంత్ ప్రెడిక్షన్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, ఖచ్చితంగా ఇది అన్ని రాసుల వారికి అయితే వర్తిస్తుందన్నమాట. ఓకేనా? మూన్ సైన్, సన్ సైన్ ఏ రాసులు ఏ విధంగానే మీరు చూడొచ్చు. ఓకే.